Hi friends, welcome to J A latest collections. ఈ వీడియోలో Different Types of sarees చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి కీమోర బ్రాండెడ్ శారీ అండి. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి పైతానీ బార్డర్, అలానే పైపింగ్ ఉంటుంది. మెటీరియల్ క్వాలిటీ అయితే the best quality, premium quality, heavy quality ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాషబుల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. బ్రాసో టైప్లో మనకి పళ్ళు పార్ట్ ఉంటుంది అండ్ కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఇదంతా కూడాను మనకి బ్రాసో టైప్లో ఉంటుందండి. ఇందులో వచ్చేసి మనకి ఇలా ప్యారెట్ డిజైన్ ఉంటుంది. బోత్ సైడ్స్ వచ్చేసి Paithani border and all over sari మొత్తం కూడాను స్మాల్ జరీ వీవింగ్ బుట్టి వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బుట్టి అండి. అందులోనే ఫాయిల్ ప్రింట్ కూడా వస్తుంది. పళ్ళు పార్ట్ అండి. పళ్ళుకు వచ్చేసి టాజల్స్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. బోత్ సైడ్స్ వచ్చేసి పైతానీ బార్డర్, అలానే ఫినిషింగ్ వచ్చేసి నీట్గా మనకి పైపింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కీమోర బ్రాండెడ్ శారీ అండి. అండ్ ఇందులో కలర్స్ లేవు, సింగిల్ కలర్ మాత్రమే ఉంటుంది. And all over sari and blouse కూడా మనకి డిజైనర్ వేర్ బ్లౌజ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, వన్ మీటర్ వరకు వస్తుంది. మొత్తం కూడాను డిజైనర్ వేర్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇలా మనకి ప్యారెట్ డిజైన్ వచ్చేసి దానిలో వచ్చేసి మనకి జరీ అండ్ థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. సేమ్ అదే విధంగా హ్యాండ్ పర్పస్ కూడాను ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి పైపింగ్ వస్తుంది. శారీ యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ అలా ఉంటుందండి. బట్ ఈ రోజు ఆఫర్లో వచ్చేసి twelve hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. క్వాలిటీ కానీ కలర్ కానీ చాలా బాగుంటుందండి. డార్క్ గ్రీన్ కలర్కి మనకి మెరూన్ రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. సేమ్ అదేవిధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి డోలా సిల్క్లోనే హెవీ క్వాలిటీ అండి. బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, జరీ వీవింగ్ బార్డర్. సేమ్ అదేవిధంగా టాప్లో కూడా మీడియం సైజ్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. అలానే ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి digital print, floral design, flower design ఉంటుంది. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేస్తున్నామండి, చాలామంది కస్టమర్స్ రీస్టాక్ అడుగున్నారు. అండ్ మెటీరియల్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి, ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాషబుల్ ఉంటుంది అండ్ వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. ఇవన్నీ కూడాను ఇందులో వచ్చేసి స్పెషల్ కలర్స్ అండి. టూ కలర్స్ ఉంటాయి, టూ కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగుంటాయి. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. డిజిటల్ ప్రింట్ టైప్లో మనకి సెల్ఫ్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి only five hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఐదు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ అందులో వచ్చేసి వేరే కలర్ అండి, dark chocolate colour and wine colour mix అయితే మనకి ఏ షేడ్ వస్తుందో అలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. And all over sari and top and bottom వచ్చేసి medium size zari weaving border వస్తుంది. Five hundred and ninety rupees free shipping ఉంటుంది. ఐదు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దయచేసి గమనించండి, సిఓడి ఆప్షన్ లేదండి. మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, one or two alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అండ్ ఇది కూడా డోలా ఫ్యాబ్రిక్లోనే బాటమ్ వచ్చేసి zari weaving border, Kanchi border, టాప్లో వచ్చేసి medium size zari border. And all over sari మొత్తం కూడా బాందిని డిజైన్ అండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది, ప్రింట్ కాదు, వాషబుల్ ఉంటుంది. అండ్ పళ్ళు పార్ట్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఇలా మనకి స్ట్రైప్స్లా ఉంటుంది. బాటమ్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ డోలాలోనే హెవీ క్వాలిటీ ఉంటుందండి ఇవన్నీ కూడాను. And all over sari blouse కూడా ఇలా కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి only seven hundred and ninety rupees, free shipping ఉంటుంది. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుందండి. అలా ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ ఇవి వచ్చేసి మనకి viscose georgette bandhani design saris అండి. బోత్ సైడ్స్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ ఇలా కట్ వర్క్ వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా స్మాల్ బాందిని డిజైన్ వస్తుంది. అలానే స్మాల్ బాందిని టైప్లో ఫాయిల్ ప్రింట్ కూడా ఉంటుంది. కలర్స్ వచ్చేసి మనకి సెల్ఫ్ అండి, బాందిని డిజైన్ ఉంటుంది. లైట్గా అందులోనే మనకి కొంచెం ఫాయిల్ ప్రింట్ కూడాను బాందిని డిజైన్ వస్తుంది. పళ్ళు పార్ట్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఇలా మనకి కట్ వర్క్ వస్తుంది, బాందిని డిజైన్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కొంచెం మనకి క్రష్ టైప్లో ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి premium quality viscose georgette fabric వస్తుంది. And all over sari blouse కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, బాందిని డిజైన్ వస్తుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి only eight hundred and ninety rupees, free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించే number eight double zero eight two one zero eight double two ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి. వన్స్ మీరు ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలి. Without opening video damages saris return తీసుకోము. మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, one or two alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.